హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. అన్ని మాసాల కంటే కార్తీక మాసం భిన్నమైంది. అలాగే దేవతలకే ఇష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో దేవుళ్ళకే కాదండి, మన మానవులకు కూడా చాలా ఇష్టం కదా. ఎందుకంటే రోజు కూడా పొద్దున్నే ఒక క్రమబద్ధంగా లేచి దీపారాధన చేసుకొని ఒక ప్రశాంతత కోరుతూ ఉంటాము. అలాగే ఒక ఆ దైవ సన్నిధిలోనే గడుపుతూ ఉంటాము రోజంతా కూడా. ఇంకా క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ నేను అయితే ఇలా చేసుకున్నాను, మీరు కూడా అందరూ చేసుకున్నారనేసే అనుకుంటున్నాను. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా మన ఇంట్లోనే దీపారాధన చేసుకొని చాలా అయితే ఆనందంగా అనిపించింది నాకు. ఇంకా క్షీరాబ్ది ద్వాదశి గురించి అందరికీ తెలిసిందే, తులసి వివాహం శ్రీమన్నారాయణునితోటి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి 4 నెలల పాటు యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి భూమి మీదకు బృందాకి మాట ఇవ్వడం వల్ల తులసి బృందావనంలోకి వస్తారు కాబట్టి ఈరోజు బృందా అంటే క్షీరాబ్ది ద్వాదశి అంటారు, లేదా చిల్క ద్వాదశి కూడా అంటారు కదా. క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహాలక్ష్మిని విష్ణు వివాహం చేసుకున్నట్టు మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. మహాలక్ష్మి సమేతంగా శ్రీ విష్ణువు ఈరోజు తులసి వనంలో ఉంటాడు కాబట్టి ఇంకా తులసిని అందంగా అంటే తులసి కోట బృందావనం అంటాం కదా, అందంగా అలంకరిస్తూ ఉంటాము. లక్ష్మీనారాయణుని పూజిస్తే ఐశ్వర్యాలు ఆనందం కలుగుతాయని చెప్పేసి మనం చాలా అంటే చాలా ఇంకా ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదా. ఈరోజు ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తూ ఉంటాము, సకల శుభాలు జరుగుతాయి కాబట్టి. ఇంకా ఉసిరిక చెట్టుని తులసి అమ్మవారు పక్కనే ఉంచి పూజ చేస్తాము. ఇంకా చాలా చోట్లయితే వివాహం కూడా చేస్తారు. అందుకే ఉసిరిని ధాత్రి అని కూడా అంటారు. ఇంకా నేను కూడా మంచిగా తులసి బృందావనం దగ్గర అయితే ఇలా అంటే మనకి రెడ్ కలర్లో అంటే జాజు దొరుకుతుంది కదా, ఆ జాజుని తీసుకొని ఇలా అలికేసి శుభ్రంగా అయితే వాకిలు కడిగిన తర్వాత జయగురు అంటాం కదా అదనమాట. అలికేసిన తర్వాత ఇలా బియ్య పిండితో అయితే ముగ్గులేస్తున్నాను. ఇంకా పీట పైన స్వామివారిని అమ్మవారిని కూర్చోబెట్టాలనేసి ఇలా అయితే ముగ్గులు పీట పైన కూడా వేసి అలంకరిస్తున్నాను. ఇంకా విష్ణుమూర్తిని పూజిస్తాము. విష్ణుమూర్తికి వివాహం కాబట్టి శంకుచక్ర నామాలు లేకపోతే ఎలాగా, శంకుచక్ర నామాలు తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టమైన శంకుచక్ర నామాలు అన్నమాట. ఇంకా ముగ్గుతోటైతే ఇలా వేస్తున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇలా విష్ణు చక్ర నామాలు చూస్తుంటే, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇలా పీట పైన వేసేసి ఇంకా పసుపు కుంకుమతోటైతే నేను అలంకరణ చేస్తున్నాను.
విష్ణు స్వరూపంగా భావించే ఉసిరి చెట్టు ఉంటుంది కదా, మనం ఉసిరి చెట్టు కానీ ఉసిరి మొక్క కానీ తీసుకొచ్చి తులసి మొక్కలో ఉంచి పూజిస్తే చాలా మంచిదని చెప్తారు. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి రోజునే తులసి కళ్యాణం కూడా చేస్తే చాలా మంచి జరుగుతూ ఉంటుంది. ఆనవాయితీగా కూడా మన పురాణంలో ఉంది కాబట్టి మన పూర్వీకులు కూడా చేస్తూ వచ్చారు. ఇలా చేయడం వల్ల సకల కోరికలు కానీ మనము ఏది కోరుకున్నా నెరవేరుతాయి అంటారు. అష్ట ఐశ్వర్యాలు సమకూరుతాయని అంటారు. భక్తుల నమ్మకం అన్నమాట. అది మన నమ్మకం అన్నమాట. మనం ఎంత భక్తితో చేస్తే మనకి అంత కష్టాలు తొలగి మనకి అన్నీ కూడా జయము లభిస్తుంది అనేసి మన నమ్మకము. ఇంకా నేను తులసి కోట, ఇంకా తులసి అమ్మవారిని, అలాగే ఉసిరి, నేనైతే ఇలా ఉసిరి మొక్కనే తీసుకొచ్చి ఒక చిన్న కుండలో పెట్టేసి రోజు దీపం అయితే వెలిగిస్తాను కాబట్టి ఆ చిన్న మట్టి కుండలోనే ఇలా అలంకరణ అయితే చేశానన్నమాట. విష్ణునామం కూడా తీర్చిదిద్దేశాను స్వామివారికి. అలాగే అమ్మవారికి కూడా పసుపు సమర్పించి చక్కగా బొట్లతోటి అలంకరించాను. ఇలా చిన్న చిన్న మట్టి కుండలో నేను ఉసిరిక మొక్కని అలాగే తులసి మొక్కని పెట్టుకొని రోజు దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలా చిన్న కుండలో అయితే నేను పెట్టుకొని పూజిస్తున్నాను అనమాట ఈ కార్తీక మాసం అంతా కూడా. ఇంకా కృష్ణయ్య, రాధాకృష్ణులది నా దగ్గర చిన్నది ప్రతిమ ఉంది, మట్టిది అనమాట. అది కూడా ఇక్కడ బృందావనం కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి పీట ఏర్పరిచి ఆ తర్వాత ఒక తమలపాకు పెట్టేసి ఆ పైన వాళ్ళిద్దరినీ కూడా బృందావనంలోకి కూర్చోబెట్టాను. విష్ణు చక్ర నామాలు అంటే శంకుచక్ర నామాలు ఎంత ఇష్టంగా మనం వేస్తామో అలాగే అమ్మవారి పాదములు కూడా మనము ముగ్గుతోటి అలంకరణ చేయాలి పీట పైన. అమ్మవారు ఎక్కడ ఉంటారో స్వామివారు కూడా అక్కడే తిష్ట వేసి ఉంటారనేసి మన సాంప్రదాయం చెప్తుంది కాబట్టి ఇద్దరి కూడా మనము ఇలా అయితే ముగ్గుతోటి మంచిగా అలంకరణ చేసుకోవాలి. అమ్మవారి పాదములు కూడా నేను పీట పైన అయితే ఇలా ముగ్గుతో అలంకరణ చేశాను. ఇంకా అన్నీ కూడా దీపాలు ఇలాగా ఏర్పాటు చేసుకున్నాను. ఉసిరి దీపాలు, పిండి దీపాలు. ఈరోజు 9 ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పేసి 9 ఉసిరి దీపాలు. అలాగే మాకు ఇక్కడ బోరు ఈశాన్య మూల కాబట్టి ఇక్కడ బోరు ఉంటుంది మాకు. ఇంకా గంగమ్మ కదండి, గంగమ్మ వారు లేకపోతే మనకి ఏ విధంగా కూడా ఏ పని మనము చేయలేం కాబట్టి గంగమ్మ వారికి కూడా నేను అలా బొట్లతోటి అలంకరణ చేశాను. దీపాలు వెలిగించడానికి అక్కడ కూడా దీపము మంచిగా అలంకరణ చేసి పెట్టాను రెడీగా. ఇంకా మొదటిగా మన గణపయ్య లేకపోతే మన పూజ అయితే మనం మొదలు పెట్టలేం కాబట్టి పసుపు గణపతిని కూడా చేసి తమలపాకులో ఇంకా పూజ స్టార్ట్ చేయడానికి ముందు ఇక్కడైతే గణపయ్యని కూడా స్థాపించేసాను. ఇంకా దీపంతో అయితే నేను పూజ మొదలు పెడుతున్నాను. ఇంకా ఇక్కడ నాకు ఈ దీపం కుందులైతే నాకు చాలా ఇష్టమైన కుందులు అన్నమాట. శంకుచక్ర నామాలు ఇంకా విష్ణునామమే కాబట్టి విష్ణునామమే జపించాలి కాబట్టి మనము ఏది కూడా మనం విష్ణుతోటే పూజిస్తే మంచిదని చెప్పేసి దీపాల కుందులు కూడా నేను శంకరచక్ర నామాల దీపాలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా గణపయ్యకి మొదటిగా అగరబత్తితోటి ధూపం చూపించేస్తున్నాను. శుక్లాం వరదనం అని మంత్రం జపిస్తూ ఇంకా మొదటిగా మనకి షోడశోపచార పూజ రాని వాళ్ళు సింపుల్గా అయితే ఇలా గణపతి మహారాజీ పేరు స్మరిస్తూ అయితే పూజ చేసుకోవడమే. ఇంకా దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి దీపం జ్యోతికి అక్షతలు సమర్పించి పువ్వులు కూడా సమర్పిస్తున్నాను. తర్వాత గణేష్ మహారాజీకి పటిక బెల్లం కానీ లేదంటే బెల్లం కానీ చిన్న ముక్క నైవేద్యంగా సమర్పించి, లేదంటే అరటి పండ్లు స్వామివారికి సమర్పించి ఇంకా గణపతి పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. వస్త్రం సమర్పించి పువ్వులతోటి అక్షతలతోటి ముందుగా అయితే గణపయ్యకి పూజ అయితే చేశాను. పూజ చేసిన తర్వాత గణపయ్యకి మంగళహారతి అయితే ఇచ్చేసాను. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా కూడా గణపయ్యకి మనము మంచిగా అయితే స్మరిస్తూ ఉండాలన్నమాట. మనం ఈ పూజ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి ఆటంకులు రాకుండా, మన తోటి ఎలాంటి తప్పులు జరగకుండా చూడు గణపయ్య అనేసి మనము గణపతి మహారాజీకి అయితే వేడుకోవాలి. ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే మనం క్షమించమని కూడా వేడుకొని తర్వాత ఇంకా పూజ అయితే మొదలు పెట్టేశాను. ఇంకా స్వామి అమ్మవారికి పూలదండ అన్నీ కూడా సమర్పించేసి వస్త్రహారం సమర్పించి ఇంకా అక్షతలతోటి పూలతోటి పూజ కూడా చేశాను. నేనైతే వీడియో అయితే పెట్టేసి కథ అంటే పూజ అయితే చేసుకున్నాను అనమాట. అందుకే ఇంకా మొత్తం పూజ అంతా కూడా చూపించక డైరెక్ట్ ఇక్కడ వత్తులు అయితే కాల్చేస్తున్నాను. 365 వత్తులు, పిండి దీపాలు, ఉసిరిక దీపాలు అన్నీ కూడా వెలిగించేసి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా ఈరోజైతే అందరూ తులసి కోట ముందు రంగురంగుల ముగ్గు వేసి తులసి మొక్క పక్కన ఉసిరిక మొక్కని కానీ కొమ్మని కానీ నాటి ఆ రెండిటికి కూడా ధూప నైవేద్యంతో అర్పించి రకరకాలుగా పువ్వులతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపిస్తారు. చక్కెర పొంగలి లేదా పులిహోర నైవేద్యం సమర్పిస్తారు. నేను కూడా పరమాన్నం నైవేద్యం సమర్పించాను. తేనె అరటి పండ్లతోటి అమ్మవారికి స్వామివారికి ఇద్దరికి కూడా నైవేద్యం సమర్పించాను. ఇంకా ఇద్దరికి కూడా తాంబూలం అయితే మనం తప్పకుండా ఇవ్వాల్సింది. ఇంకా పూర్ణ ఫలం అంటే టెంకాయ కూడా అమ్మవారికి స్వామివారికి సమర్పించాను. ఆ తర్వాత ఇంకా మంగళహారతి అయితే ఇచ్చానన్నమాట. ఎందుకంటే స్వామి అమ్మవారికి మంగళహారతి ఇస్తే చాలా అంటే చాలా మంచిది. ఇంకా దీపాలు మన ఇష్టం అన్నమాట, ఎన్ని అంటే అన్ని వెలిగించుకోవచ్చు. ఇంకా నేనైతే గంగమ్మ అంటే మా దగ్గర బోరు ఉందని చెప్పాను కదా, అక్కడ కూడా దీపాలు అయితే ఇలా వెనకాల అంటే తులసి బృందావనం వెనకాల కూడా ఇలా దీపాలతోటి అలంకరణ చేశాను. పిండి దీపాలు, ఉసిరి దీపాలు, అన్నీ కూడా వెలిగించేసి ఇంకా స్వామి అమ్మవారిని చూస్తే అక్కడి నుంచి అయితే కదలబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఆ దీపాల వెలుగులు అలా చూస్తూ కూర్చుండిపోవాలనేసి ఇంకా నేనైతే దీపాలన్నీ కొండెక్కే వరకు కూడా చాలా అలాగే కూర్చుండిపోయాను. లేవబుద్ధి కావట్లేదు అనమాట అక్కడి నుంచి. అదేంటో కానీ ఈరోజు గాలి కానీ ఏమీ లేదు. లేకపోతే ఎప్పుడు కూడా గాలితోటి దీపాలు అసలు కొండెక్కుతూ ఉంటాయి. అలా ఏమీ జరగలేదన్నమాట. మొత్తం కూడా నూనె అయితే మొత్తము చివరిగా వరకు కూడా కొన్ని దీపాలు అయితే వెలిగాయి అనమాట. నాకు అది చాలా బాగా అనిపించింది, చాలా నచ్చింది కూడా. ఈ పూజ కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే వేయండి. ఎందుకంటే లైక్ వేస్తే సపోర్ట్ ఇచ్చిన వారైతారు, అలాగే చాలామందికి షేర్ కూడా అవుతుంది. చూసారా, మంగళహారతి కూడా అలా వెలుగుతూనే ఉందన్నమాట. మంగళహారతి కూడా ఎక్కడా కూడా కొండెక్కకుండా అలా చివరి వరకు కూడా మంచిగా వెలిగింది. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అలా కృష్ణయ్య రాధమ్మ అలా బృందావనంలో కూర్చుంటే వాళ్ళు కూడా ముసిముసిగా నవ్వుతున్నారు, కొత్త దంపతులాగా అనిపించింది. చూసారా, ముగ్గు కూడా ఎంత బాగా అనిపించిందో. ఆ కమల ముగ్గు కానీ అమ్మవారి పాదములు కూడా ఎంత బాగా అనిపించిందో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ పిండి దీపాలు అన్నీ కూడా కొండెక్కిన తర్వాత మరి ఏం చేయాలి అంటే ఆ వత్తులు ఉంటాయి కదండి, కాలిపోయిన వత్తులు, అవన్నీ తీసేసి ఆ పిండి దీపాలు ఏం చక్కగా ఆవుకి తినిపించేయాలి. అలా చాలా మంచిదన్నమాట. ఇంకా ఇలా అయితే నేను చేసుకున్న పూజ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.